Andhra Pradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి జరిగిన విషయం మనకందరం తెలిసిందే. గడిచిన రెండు గంటల నుంచి ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ సంచలనంగా మారింది. ఎందుకంటే andhra pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే దేశవ్యాప్తంగా ప్రజాదరణ ఉన్న వ్యక్తుల్లో ఒకరు. ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ప్రతిపక్ష గుండెల్లో రైళ్లు పరిగెత్తించే ఒక గొప్ప స్థాయిలో ఉన్న రాజకీయ నాయకుడుగాని కూడా చెప్పవచ్చు. జగన్ను రాజకీయంగా దెబ్బ కొట్టలేక, టచ్ చేయలేక, jagan నిర్ణయాలను దరిదాపుల్లో కూడా మేము లేమే అన్న కసి పట్టుదలతో ప్రతిపక్షాలు చేస్తున్న నీచపు పన్నుల్లో ఇదిగో ఇది ఒకటి. తాజాగా andhra pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై రాయి తీసుకొని దాడి చేయడం జరిగింది ఆగాంతకుడు. ఎగ్జాక్ట్గా ఇది విజయవాడ కేంద్రంగా విజయవాడ నడిబొడ్డున జరగడంతో ఒక్కసారిగా అంతా కూడా ఆగ్రహంతో రగిలిపోతున్నారు. ఊహించని స్థాయిలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజానికంను ఆయన బస్సు యాత్రలో భాగంగా ప్రజలను అభివాదం చేస్తూ వెళ్తున్న తరుణంలో ఒక్కసారిగా ఒక సైడ్ నుంచి హఠాత్తుగా వచ్చిన ఒక రాయి ఇటు jagan గారిని తగులుతూనే పక్కకున్న ఎమ్మెల్యే వెలంపల్లి గారిని తగలడంతో ఇద్దరికి కూడా గాయాలయ్యాయి. అందులో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ట్రయాంగిల్ షేప్లో కనుబొమ్మ మీద గాయం జరిగిందని వైద్యులు చెబుతున్నారు. హుటాహుటిన జగన్మోహన్ రెడ్డి గారిని విజయవాడ ఆసుపత్రికి, గవర్నమెంట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఇక్కడికే హుంద హుటాహుటిన జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి వైఎస్ భారతి సైతం జగన్మోహన్ రెడ్డి గారిని వెంట పెట్టుకుని ఆసుపత్రికి లోపలికి వెళ్ళారు. అయితే ఇక్కడ వైద్యులు తెలిపిన వివరాల ప్రకారం జగన్కు ఎలాంటి అపాయం లేదని, కేవలం బోర్లా బొక్కలా పడుకోకుండా ఉంటే చాలు ఒక రెండు మూడు రోజులని, ముఖం కాస్త వాచిందని, దీనికి తగ్గట్టుగా ఇంజెక్షన్స్ ఇచ్చామని, ప్లాస్టిక్ సర్జరీ లిటిల్ బిట్ చేశామని కూడా తెలుపుతున్నారు. అలాగే ఒకటి లేదా రెండు కుట్లు కూడా అక్కడ వేశాము అన్నట్టుగా వైద్యులు తెలపడం జరిగింది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఆరోగ్యంగా ఫిట్గానే ఉన్నారు, పర్వాలేదు అని డాక్టర్లు చెబుతున్నారు. ఇది బిగ్ రిలీఫ్ అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులకు కానీ పార్టీ క్యాడర్ కానీ ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఏం కాలేదు, ఆరోగ్యంగా ఆయన చాలా బాగున్నారు. దేవుడికి దండం పెట్టుకొని ఒక పెద్ద ముప్పు నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని ఆ భగవంతుడు బయటేసినందుకు నీకు నిజంగా మనసా వాచా కర్మణ అందరం కూడా సంతోషం వ్యక్తపరచాల్సిన అవసరం ఇది. మరొకటి ఏంటంటే చేసిన వాడు ఎవడు, అసలు ఏంటి ఇది అంటే ఇక్కడ పక్కా ప్రణాళికతోనే ఈ దాడి జరిగింది అనే దానికి అనేక అనేక ఉదాహరణలు మన కంటి ముందే కనబడుతున్నాయి. ఎందుకంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమలో అడుగుపెట్టారు, కడప అడుగుపెట్టారు, కర్నూలులో తిరిగారు, అడుగడుగున ప్రజలు ప్రబరతం పడుతున్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఏ పార్లమెంట్ సెగ్మెంట్ కానీ ఏ నియోజకవర్గానికి jagan వెళ్ళినా ప్రజలు ఇష్టం వచ్చినట్టుగా రోడ్డు మీదకి స్వచ్ఛందంగా తరలిస్తున్నారు. ఏదో డబ్బులు ఇచ్చి పట్టుకురావడం కాదు, ఇక్కడ జగన్ను చూడాలి, ఆయనతో ఒక్కసారి మాట్లాడాలి, మా కష్టాన్ని ఒక్కసారి పంచుకోవాలి, తద్వారా jagan వద్దకు మా కష్టం వెళ్తే చాలు మేము ఇక రిలీఫ్ అయిపోతామన్న ధీమాతో కోట్లాది మంది ప్రజలు, లక్షలాది మంది ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్రలో భాగంగా ఎంతోమంది జగన్ను కలిసేందుకు వస్తున్నారు, అభివాదం చేస్తున్నారు రోడ్ల షోలో కానీ బహిరంగ సభల్లో కానీ. వీటిని చూసి తట్టుకోలేని ప్రతిపక్షం టచ్ కూడా చేయలేరు జగన్ గారిని అని వాళ్ళకి తెలిసినప్పటికీ అధికారం జగన్దే అని ఏకంగా ఇరవై ముప్పై సర్వే రిపోర్ట్లు అన్నీ కూడా వన్ సైడెడ్గా జగన్కు జై కొడుతున్నాయి. అంటే ఇదేదో డబ్బులు ఇచ్చి కాదండి, క్లియర్ కట్గా వాళ్ళు చేసిన అనాలిసిస్లో భాగంగా జనాలు జగన్ వైపే ఉన్నారు అని వాళ్ళు నిర్ నిర్మోహమాటంగా నిష్పక్షపాతంగా వాళ్ళు డాటా చెబుతున్నప్పటికీ ఈ ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ, ఈ కూటమి, pawankalyan వీళ్ళందరూ కూడా ఓర్వలేకపోతున్నారు. జగన్ని ఎలాగైనా గద్దె దించాలి, ఎలాగైనా జగన్ను రావద్దు మళ్ళీ సీఎంగా అని వీళ్ళు కడుపు మంటతో చేస్తున్న నీచపు ఆటల్లో భాగంగా ఇది రాయి కూడా ఈరోజు రాళ్ళ దాడి అని కూడా చెప్పవచ్చు. ఇంత ద్వేషమా? ఒక మంచి చేస్తున్న ఒక నాయకుడి వైపు ఇంత దారుణమా? తాజాగా andhra pradesh cm jagan రెడ్డి గారు మేము సైతం బ సిద్ధం అంటూ బస్సు యాత్రలో భాగంగా ముందుకెళ్తున్నారు. ఇలా వెళ్తుంటే పక్కడ్బందీగా ఒక ప్లాన్ ప్రకారం రాయి విసిరారు. ఇక్కడ క్యాట్ బాల్తో రాయి పెట్టి విసరడంతోనే రాయి వేగంగా వచ్చి జగన్ ఎడమ కనుబొమ్మకు తగిలింది అంటున్నారు. వాస్తవానికి ఇది వందకు వంద శాతం నిజం. ఒక రాయి అంత ఫోర్స్ఫుల్గా రావాలి అంటే అది ఆషామాషి విషయం కాదు. ఒకసారి జగన్కు ఆ హిట్ అయిన మూమెంట్ ఒకసారి చూస్తే కనుక చాలా వేగంగా రాయి కనీసం కనిపించడం లేదు. నిజంగా రాయా, రాయి ప్లేస్లో ఇంకేదైనా వస్తువు లాంటిది ఏదైనా పెట్టి కొట్టారా ఏంటి అనేది మనం ఇన్వెస్టిగేషన్లో భాగంగా మరికొద్ది రోజుల్లో, బహుశా రేపు సాయంకాలం కల్లా పోలీస్ డిపార్ట్మెంట్ దీన్ని చాలా సీరియస్గా తీసుకుంటుంది. పోలీస్ వ్యవస్థ మొత్తం ఇప్పుడు ఆగ్రహం చెందుతుంది. ఎందుకంటే సెక్యూరిటీ లోపమా ఇది అని కూడా ప్రశ్నిస్తున్నారు. కాబట్టి సెక్యూరిటీ లోపం అయితే కాదు, కానీ ఊహించని ఘటన ఎక్కడి నుంచి ఏమొస్తుంది అనేది కూడా వందకు వంద శాతం మనం గెస్ చేయలేము కదా. అల్టిమేట్గా ఈరోజు ఏ మూల నుంచి వచ్చిందో ఈ కథ తెలియదు, కానీ అనవసర అనూహ్యంగా జగన్ గారిని అయితే హిట్ చేయడం జరిగింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే వెల్లంపల్లి శ్రీనివాస్ ఇద్దరికి కూడా గాయమైంది. అయితే ఘటనా స్థలం ఫుటేజ్ను పోలీసులు ఇప్పుడు చాలా సీసీ ఫుటేజ్లు మొత్తం జల్లడపడుతున్నారు. జగన్ పై దాడి జరిగిన ప్రాంతంలో మరొకటి ఏంటంటే ఒకవైపు ఏమో పాఠశాలలు ఉన్నాయి, మరోవైపు రెండంతస్తులు మూడంతస్తుల భవనాలు ఉన్నాయి. ఈ రెండింటి మధ్య చోటు చేసుకుని వచ్చిన రాయి ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఇప్పుడు చాలా క్లిష్టంగా ఒక సవాల్గా మారింది పోలీసు వ్యవస్థకు కూడా. మరొకటి ఏంటంటే ఇక్కడ పక్కా ప్లాన్ ప్రకారం అని ఎందుకు అనాల్సిన పరిస్థితి వస్తుందంటే దాడి జరిగిన సమయంలో విద్యుత్ సరఫరా ఎందుకు నిలిచిపోయింది అనే ప్రశ్న ఇప్పుడు అందరిలో పెద్ద ప్రశ్నగా మారింది. జగన్మోహన్ రెడ్డి గారు అభివాదం చేసుకుంటూ ముందుకెళ్తున్న తరుణంలో రెండు మూడు సార్లు పవర్ కట్ అయి అయ్యిందంట. పవర్ కట్ అనేది ఎందుకు రెండు మూడు సార్లు అయింది? సరిగ్గా దాడి జరుగుతున్న సమయంలో పవర్ ఎందుకు నిలిచిపోయింది? దీనిపై ప్రశ్నిస్తున్నారు అందరూ కూడా. ఇప్పుడు ముఖ్యమంత్రి జగన్కు వస్తున్న ప్రజాభిమానాన్ని ఓర్వలేకే టీడీపీకి సంబంధించిన నేతలు దాడికి పాల్పడ్డారు అంటూ చాలామంది బహిర్గంగా బహిర్గతంగా డైరెక్ట్ ముఖం మీద చెప్తున్నారు. ఇక్కడ క్లియర్గా ఒకటి అర్థమవుతుంది, jagan గారిపై కుట్ర జరుగుతోంది. మొదటి నుంచి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అదే చెబుతుంది, jagan మారు జాగ్రత్త, ఖచ్చితంగా సెక్యూరిటీని పెంచారు, అప్రమత్తంగా జాగ్రత్తలు ఎన్ని తీసుకుంటున్నప్పటికీ కూడా సీఎం గారిపై బిగ్ అలర్ట్గానైతే ఎప్పటికప్పుడు ఉంటున్నప్పటికీ కూడా ఈరోజు ఏకంగా ఒక రాయి వచ్చి బలంగా తలకు తగిలింది. అది జర్ర కిందికి తగిలింటే కన్నుకు డ్యామేజ్ అవుతుంది, ఎంత ఎంత భారీ నష్టం ఉండేది. బహుశా ఈరోజు ఆ కనుబొమ్మ దగ్గర చిన్న గాయమైంది కాబట్టి ఊపిరి పీల్చుకున్నాం. అది ఇంకెక్కడైనా గట్టిగా కన్నుకు తగిలినా ఇంకోటి తగిలినా ఎంత కన్ను అనేది ఒక మనిషిలో ఐ అనేది చాలా సెన్సిటివ్ పార్ట్ మనిషి అవయవాల్లో, అలాంటిది కన్నుకి ఏదైనా గాయం జరుగుతుంది ఎంత ప్రమాదకరం అయ్యేది ఉండేది. దీనిపై ఇప్పుడు చాలా అప్రమత్తంగా చాలా వేగంగా అందరూ కూడా రియాక్ట్ అవుతున్నారు. తెలంగాణకు సంబంధించిన మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు కేటీఆర్ స్పందిస్తూ ఖచ్చితంగా శిక్షించాలి, తప్పు చేస్తున్న వాడిని ఎవరిని వదలొద్దు జగనన్న, నువ్వు జాగ్రత్త అంటూ ఆయన ట్విట్టర్ వేదికగా ట్వీట్ ట్వీట్ చేయడం అయింది. దేశ ప్రధాని నరేంద్ర మోదీ సైతం ఇది అమానుష ఘటన, ఇలాంటివి అసలు ఊహించము, ఇలాంటివి జరిగినప్పుడు చాలా అలర్ట్గా ఉండాలి, పోలీస్ వ్యవస్థ దీనిపై తక్షణమే రంగంలోకి దిగి ఎవరినైనా పట్టుకోవాలి అంటూ ఇటు మోడీ సైతం ఈ దాడిని చాలా తీవ్రంగా ఖండిస్తూ ఆయన ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేయడం జరిగింది. అలాగే తమిళనాడుకు సంబంధించిన ముఖ్యమంత్రి స్టాలిన్ దీనిపై వ్యతిరేకిస్తూ రాజకీయ ప్రముఖులు అంతా కూడా ఇప్పుడు దీనిపై చాలా ఆగ్రహంగా వ్యతిరేకిస్తున్నారు. ముఖ్యమంత్రి jagan గారు త్వరగా కోలుకోవాలని తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ఆకాంక్షిస్తూ రాజకీయ విభేదాలు ఎప్పుడూ హింసాత్మకంగా మారకూడదు, మన ప్రజాస్వామ్యంలో సభ్యత గౌరవాన్ని పరస్పరం కాపాడుకోవాలి అనే ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేయడం అయితే చూస్తున్నాము. ఎలక్షన్ కమిషన్కు ఖచ్చితంగా ఈ ఘటనపై ఆరా తీయాలని, వివరాలన్నీ వాళ్ళకి ఇవ్వాలి అని కేటీఆర్ కూడా చెప్తున్నారు. రంగంగా ఏదైనా ఊహించని సంఘటనలు ఇవన్నీ కూడా చాలా బాధాకరం అంటూ కూడా అందరూ చెప్తున్నారు రాజకీయ నాయకులు, ప్రముఖులు. ఏదేమైనప్పటికీ కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర జరిగిన గాయం నిజంగా చాలా బాధాకరం. ఈ తప్పు చేసిన వాడు ఎవడైనా సరే వదిలే ప్రసక్తి లేదు అనేది మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్ దీన్ని చాలా సీరియస్గా తీసుకుంటుంది. ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ కూడా స్టార్ట్ చేసింది. ఖచ్చితంగా సీసీ ఫుటేజ్లు కానీ మొత్తం జల్లడబడుతున్నాడు. అక్కడ ఎవడున్నాడు, కింద ఎవడు నిలబడ్డాడు, ఎవడెవడు ఆ ప్రాంతంలోకి వచ్చారు, వైసీపీకి సంబంధించిన నాయకులు ఎవరు, దేనికైనా సరే వెనకడుగు వేయకుండా అధికార పార్టీకి సంబంధించిన వాడైనా సరే ఎవడైనా సరే ఈ పని చేసిన ఎవరిని వదిలే పరిస్థితి లేదు అంటూ పోలీస్ హైకమాండ్ ఇప్పుడు దీన్ని చాలా సవాల్గా తీసుకొని ముందుకు అడుగులు వేస్తుంది. ఏదేమైనా దేవుడి దయ, ప్రజల దీవెన, ప్రజల కోరిక మేరకు ముఖ్యమంత్రి గారు ఈరోజు బాగున్నారు, బాగుండాలి అని మనస వాచ కర్మన కోరుకుంటూ ఈ వీడియోకి jagan గారు మీ ఆరోగ్యం జాగ్రత్త అంటూ jagan గారికి ఒక లైక్ కొట్టుదాం అందరం కూడా.
అన్నయ్య ఆరోగ్యం జాగ్రత్త.